ఓకే. అన్న, ఒక సెకండ్ అన్న, చూడండి.
ఇక్కడ వస్తాం. అందరూ చూడండి.
సార్, ఇటు చూడండి సార్ ఒక సెకండ్.
కడివేడులో శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎస్సీ గారికి, అలాగే మన ఈఈ గారికి, అలాగే మరో ఈఈ గారికి, ఇంకో సివిల్ వర్క్స్ ఈఈ గారికి, అట్లాగే మా ఏడీలిద్దరికి, మా గూడూరు ఏడీ గారు, మా కోట ఏడీ గారికి, మా ఎంఆర్ఓ గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, గౌరవ సర్పంచ్ గారికి, లీలమ్మకి, మా ప్రవీణ్ అన్నకి, అలాగే ఇక్కడ లోకల్గా మాకు అన్ని ఎలక్షన్ అప్పటి నుంచి మంచి ఏట్లు చూస్తూ పార్టీని భుజాల మీద మోసే మా కడివేటి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, అలాగే మా కీరవాణికి, మా ఏఈ గారికి, అలాగే పార్టీ అధ్యక్షులు పెద్దలు రాజశేఖరన్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి కడివేడు గ్రామస్తులకు, అలాగే ప్రజలకి అందరికి కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం. గతంలో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎమ్మెల్యేగా గెలిచిన పద్నాలుగు ఇరవై నాలుగు పద్నాలుగు సారీ క్షమించాలా, రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా గెలిచినప్పుడు శాంక్షన్ అయినటువంటి ఇది విద్యుత్ కేంద్రం ఇది. కానీ అప్పట్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఇది కొద్దిగా ప్రాబ్లమ్స్లో పడి ఆపేయడం జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాలు దీని గురించి పట్టించుకునే నాదులే దిక్కు ముక్కు లేదు. అసలుకి కడివేడులో ఇట్లా విద్యుత్ సంబంధించినటువంటి ఉప కేంద్రం ఒకటి పెట్టాలా, ఒకటి ఆల్రెడీ శాంక్షన్ అయింది, దాన్ని చేద్దామని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అప్పుడు ప్రజల యొక్క అవసరాలకి అనుగుణంగా పనిచేసేటువంటి పరిస్థితి లేదు ఆ ప్రభుత్వం. కాబట్టి ఆ రోజు ఏం చేయలేకపోయారు. మళ్ళీ మళ్ళీ మీ అందరి సహాయ సహకారాలతో మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ పైన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంచి పనులు చేసే క్రమంలో ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది. గెలిచిన వెంటనే మా ఈ గారిని పిలిచి, సార్ అక్కడ మనం ఆ రోజు గతంలో మనం పెట్టాం సార్ అంటే ఎంఆర్ఓ గారు స్థలం చూపించాలంటే గౌరవ మా ఎంఆర్ఓ గారికి చెప్పిన వెంటనే స్థలం చూపించారు. అట్లాగే మా ఎస్సీ గారు కూడా రిక్వెస్ట్ చేశారు, దారి చూపించమని చెప్పారు. వీలైనంత త్వరలో ఎస్సీ గారు ఖచ్చితంగా ఆ బాధ్యత మేము తీసుకుంటాం, దాంట్లో ఏమి ఇంకో మాట అని చెప్పి మా ఎస్సీ గారికి హామీ ఇస్తున్నా డయాస్ మీద. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే మా ఎలక్ట్రిసిటీ ఈఈ గారు మాట్లాడారు. నాకు తెలిసి నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను గూడూరుకి, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇన్ని పనులు ఉంటాయని నాకు తెలియదు, ఈ విధంగా చేయించని కూడా నాకు తెలియదు. ఎందుకంటే గతంలో ఉన్న అధికారులు ఊరికే నమస్కారం పెట్టేది, ఎమ్మెల్యే కాబట్టి వచ్చి కలుస్తారు, పోతూ ఉంటారు. కానీ మా ఈ గారు కానీ మా ఏడీలు కానీ నిజంగా వాళ్ళని అభినందించాల. ఏ ఇష్యూ ఉన్నా నాతో డిస్కస్ చేసి ఇది చేద్దాం సార్, ఇది చేస్తాం చేస్తాం సార్ అని ఇంట్రెస్ట్గా చెప్పి నాకు ఇది కూడా చేయించా, ఎలక్ట్రిసిటీలో ఇది కూడా చేయించా అనేటువంటి ప్రశ్న నాలో మొదలైంది. ఎందువల్లంటే గతంలో కూడా ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వచ్చింది. ఆ స్కీమ్ని ఎక్కడ కూడా చేసిన పాపాన పోలా నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. కానీ ఇక్కడ మా ఈ గారు కానీ మా ఈ గారికి సహాయ సహకారాలతో మా కోట ఏడీ గారు, అలాగే మా గూడూరు ఏడీ గారు అందరూ కూడా కలిసి ఏదైనా సరే చెప్తే కష్టమైనా కానీ వీళ్ళే పై అధికారులకి మెప్పించి ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నారు. మొన్నే చిలుకూరు మండలంలో పాప మా ఏఈ గారు మొత్తం నాకు ఐదు రోజుల పాటు తిరిగారు. చిలుకూరు ఏఈ గారు అక్కడ ఎస్టీలు మరీ దారుణ పరిస్థితి. వర్షం వస్తే ఇప్పుడు ఈ చినుకులు పడితే స్తంభం ఉంది, మొత్తం ఇంట్లోకి ఎర్త్ వచ్చేటువంటి పరిస్థితి, పిల్లకాయలు చిన్న బిడ్డ చదివే బిడ్డలకు కూడా కరెంట్ షాక్ కొట్టేటువంటి పరిస్థితి. అవన్నీ కూడా ఏఈ గారు ప్రత్యక్షంగా చూశారు. చెప్పాం, మీ గారితో మాట్లాడినాయా, ఆ వైర్ని మార్పించండి అని చెప్పాం. త్వరలో అవి చేస్తానని కూడా చెప్పారు. ఖచ్చితంగా చేస్తే మీరే చూశారు, అంటే మేము చెప్పడం కాదు, డైరెక్ట్గా మిమ్మల్ని తీసుకెళ్ళాం అక్కడికి. కాబట్టి చాలా దగ్గరలో స్లమ్స్లో, ఎస్సీ ఏరియాల్లో, ఎస్టీ ఏరియాల్లో, బీసీ కాలనీల్లో, ఊళ్ళో చాలా దగ్గరలో మన వైర్లు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల ముందు వేసినటువంటి వైర్లు ఉన్నాయి. అవన్నీ కూడా మార్చాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఈ ఉప కేంద్రం పెట్టిన తర్వాత మీకు తెలుసు, గూడూరులో పరిశ్రమలు చాలా ఉన్నాయి. ప్రతి పరిశ్రమకి విద్యుత్ శక్తి చాలా అవసరం. అది కూడా ఎక్కువ డబ్బులతో వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. దీనివల్ల ఇక్కడ ఈ ఉప కేంద్రం పెట్టడం వల్ల వాళ్ళకు కూడా చౌకగా విద్యుత్ దొరికేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ గూడూరు కానివ్వండి, కోట కానివ్వండి, చిల్లకూరు కానివ్వండి, మూడు మండలాల్లో ఎక్కడ కూడా ఈ విద్యుత్ ఉప కేంద్రం వల్ల కరెంటు పోయే పరిస్థితి ఉండదు. తొమ్మిది గంటలు రైతులకి విద్యుత్ నిరంతరం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా దీనివల్ల జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే చదువుకునేటప్పుడు బిడ్డలు ఎగ్జామ్ టైంలో ఉన్నట్టుండి కరెంటు పోయే పరిస్థితి, ఎవరికి చెప్పాలో అర్థం కాదు, ఎవరు ఫోన్ చేసినా ఎత్తే పరిస్థితి ఉండదు. ఈరోజు ఈ విద్యుత్ దాని వల్ల, ఉపకేంద్రం వల్ల బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకొని క్వాలిటీ సంబంధించినటువంటి విద్యుత్తు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా లో వోల్టేజ్ ఉంటే ఎక్కడ కూడా లో వోల్టేజ్ లేకుండా బ్రహ్మాండంగా లైట్లు వేసేటువంటి సదుపాయం ఈ విద్యుత్ సబ్స్టేషన్ వల్ల మనందరూ కూడా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే చందోడులో కానీ ఇంకో దగ్గర కానీ ఉన్న సబ్స్టేషన్ ఏమైనా రిపేర్ అయితే డైరెక్ట్గా ఆపేసి ఇక్కడ నుంచే కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అవసరమైతే మనుబోలు కూడా విద్యుత్ సౌకర్యాన్ని కల్పించేటువంటి పవరు ఈ యొక్క విద్యుత్ సబ్స్టేషన్ ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. దాదాపు పదహారు కోట్ల చిల్లరతో ఈ యొక్క విద్యుత్ సబ్స్టేషన్ ఇక్కడ నిర్మాణం అవుతుంది. దీనికోసం మా ఈ గారు నాతో వచ్చారు అసెంబ్లీలో జరిగేటప్పుడు, తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి పాపం ఎండలో ఎప్పుడైతే ఎండ, ఆ ఎండలో బయట నిలబడుకున్నాడు ఒక అరగంట సేపు. అంటే మంత్రి గారు లోపల ఉన్నారు, లోపల బయట తీసుకొచ్చా. సార్ రాండి సార్, మా ఈ గారు వచ్చినారు మీకోసం అంటే పాపం రవణ మంత్రి గారు నేరుగా వస్తే ఈ గారితో మాట్లాడారు. ఒకటే చెప్పాడు, ఖచ్చితంగా ఇస్తాను గూడూరుకి, దాంట్లో డౌట్ లేదు, సునీల్ కుమార్ చెప్పాడు సార్, మీరు వచ్చారని చెప్పి ఆ రోజు ఆ విద్యుత్ శాఖ మంత్రి గారికి రవణకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చేస్తున్నాం. అవసరమైతే మనుబోలు కూడా విద్యుత్ సౌకర్యాన్ని కల్పించేటువంటి పవరు ఈ యొక్క విద్యుత్ సబ్స్టేషన్ ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. దాదాపు పదహారు కోట్ల చిల్లరతో ఈ యొక్క విద్యుత్ సబ్స్టేషన్ ఇక్కడ నిర్మాణం అవుతుంది. దీనికోసం మా ఈ గారు నాతో వచ్చారు అసెంబ్లీలో జరిగేటప్పుడు, తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి పాపం ఎండలో ఎప్పుడైతే ఎండ, ఆ ఎండలో బయట నిలబడుకున్నాడు ఒక అరగంట సేపు. అంటే మంత్రి గారు లోపల ఉన్నారు, లోపల బయట తీసుకొచ్చా. సార్ రాండి సార్, మా ఈ గారు వచ్చినారు మీకోసం అంటే పాపం రవణ మంత్రి గారు నేరుగా వస్తే ఈ గారితో మాట్లాడారు. ఒకటే చెప్పాడు, ఖచ్చితంగా ఇస్తాను గూడూరుకి, దాంట్లో డౌట్ లేదు, సునీల్ కుమార్ చెప్పాడు సార్, మీరు వచ్చారని చెప్పి ఆ రోజు ఆ విద్యుత్ శాఖ మంత్రి గారికి రవణకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పదహారు కోట్లతో ఇవ్వడం అంటే తమాషా విషయం కాదు ఇప్పుడున్న పరిస్థితిలో. కాబట్టి ముందులో కొత్తలో మేము గెలిచిన కొత్తలో చాలా బాధపడ్డాం. ఏంటంటే టౌన్లో తిరిగాం, టౌన్లో తిరుగుతుంటే ప్రతి దగ్గర కూడా కంప్లైంట్ కరెంటు గురించి. ఎవరిని అడిగినా ఎక్కడికి వెళ్ళినా కానీ సార్ మా లైన్ రావట్లేదు, అర్ధరాత్రి ఆగిపోతుంది, సమాధానం చెప్పే మనిషే లేరు, మా స్తంభం చూడండి ఏ విధంగా ఉందో, అన్యాయం అయిపోయింది స్తంభాలంటే. అప్పుడు కూడా మా ఈ గారికి చెప్పి సార్ స్తంభాలు కావాలంటే నిజంగా ఈ గారు ఏం చెప్తారో ఏందో పైన వాళ్ళు తెలియదు, కానీ చాలా స్తంభాలు నా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో కొత్త స్తంభాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా మా ఈ గారిది మా ఏడీలు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కష్టపడి పనిచేసేటువంటి అధికారులు ఉన్నప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. నేనైతే మా ఈ గారి వల్ల నేనైతే చాలా సాటిస్ఫాక్షన్, ఏ అధికారి మీద అంత సాటిస్ఫాక్షన్ లేదు. కానీ విద్యుత్ శాఖలో మా ఈ గారు అంటే మా గౌరవం. ఎందుకంటే అంత మంచివాళ్ళు, ఎక్కడ కూడా పని పని తప్ప ఇంకోటి లేదు ఆయనకి. అందరూ అంటున్నారు అనమాట, ఆ తెలుగుదేశం వచ్చేసింది మా ఈ గారిని ఎత్తేస్తారు ఎత్తేస్తారు. నేను ఎవడో చెప్పా, ఆయన ఎత్తే జరగదు, పనిచేసే ఆయన ఇక్కడ పనిచేసేవాళ్ళు కావాలా. నాకు తెలిసి ఎంతోమంది డీలను చూశాను నేను, ఇటువంటి మంచి డీని నేను చూడలే. గతంలో కూడా నేను కూడా గూడూరు మున్సిపాలిటీకి నీళ్లు రాకపోతే నేను కూడా ఈ ఆఫీసులో జొరబడి అక్కడ ఫర్నిచర్ని కూడా ధ్వంసం చేసిన పరిస్థితి కూడా ఆ రోజు చేశాం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏదైనా సరే మా ఈ గారి దృష్టికి తీసుకెళ్తే సామరస్యంగా సమాధానం చెప్పి నిజంగా అవన్నీ కూడా సాల్వ్ చేసే కార్యక్రమంలో ముందున్నాడు మా ఈ గారు. నిజంగా మా ఈ గారు ధన్యవాదాలు. ఎందుకంటే కరెంట్ లేకపోతే అందరి పరిస్థితి అన్యాయం, కరెంటు పోతే అవుట్ కేసు. ఈరోజు గూడూరులో మ్యాక్సిమం గూడూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా మీ యొక్క నాయకత్వంలో మీ ఏడీలు, మీ ఏఈలు, అలాగే మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఈరోజు పనులు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఈరోజు మా ఈ గారు కూడా వచ్చారు, ట్రాన్స్కో ఈ గారు కూడా ధన్యవాదాలు. ఆయన కూడా చాలా సౌమ్యుడు. ఎప్పుడు కూడా వచ్చినప్పుడు నేను ముందుగా కొద్దిగా చెప్పా, అయ్యా శంకుస్థాపన చేయించండి అయ్యా ఎమ్మెల్యే చేత, ఇంత ఇంత స్థలం ఇచ్చా మీకు, ఇంత స్థలం ఇస్తే శంకుస్థాపన బండి లేకుండా మీరు ఎట్లా చేస్తారని అడిగా నేను. కానీ మళ్ళీ వాళ్ళు లెటర్ పెట్టి, అంటే కాంట్రాక్ట్ వదిలేయండి పక్కన పెట్టిన కాంట్రాక్ట్ సంబంధం నాకు నాకు సంబంధం మీతోనే, మీరు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ పర్మిషన్ తెచ్చుకొని ఈరోజు మా వాళ్ళందరి చేత శంకుస్థాపన రాయేసినందుకు మీ అందరికీ అందరికీ పదహారు కోట్లు, మేము ఐదు లక్షలకే ఈరోజు ఎన్ఆర్ఐజీఎస్ కింద బోర్డు బ్రహ్మాండంగా వేస్తున్నారు మా వాళ్ళందరూ కూడా, ఐదు లక్షలే అంతే. కానీ పదహారు కోట్లు పోయేటప్పుడు అట్లీస్ట్ బోర్డులో మన పేరు, అలాగే ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారి ఫోటో, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకుండా పోవడం బాగుండదు కదా, తెలియాలి కదా అన్ని కోట్లు పెట్టి చేస్తున్నప్పుడు. అందుకనే ఈరోజు అందరి సహకారంతో, అలాగే గ్రామంలో కూడా ఉంటున్న నాయకులు భాస్కరన్ గారి సహాయ సహకారాలతో ఈ యొక్క ఉపకేంద్రం చాలా స్పీడ్గా పనిచేసేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తూ అధికారులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీకు ఇక్కడ ఏమి అవసరం ఉన్నా భాస్కర్ రెడ్డి గారితో సంప్రదించండి, ఆయన దగ్గరుండి ఆ పనిని కూడా చేస్తాడని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయనకి ఈ విషయం తెలుసు, ఏ పనైనా చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆయనతో సంప్రదించండి. ముందు నుండి ఆయన నుండి మాతో ఉన్నాడు. మేము అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇక్కడ ఈ ఊర్లో మాకు ఆయన అండగా నిలబడి ఉన్నాడు కాబట్టి మీ అందరికీ ఆ రిక్వెస్ట్ చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ, ఏదైనప్పటికీ ఈరోజు ఈ యొక్క విద్యుత్ ఉపకేంద్రాన్ని నా ద్వారా శంకుస్థాపన చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కాదు, రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా నేను చెప్పాలంటే మా ఈ గారు ఇక్కడ యాక్సిరి యాక్సిరిలో కూడా ఎంత సార్ అది మనం చేసింది రెండున్నర కోట్ల రూపాయలతో అక్కడ మొత్తం లో వోల్టేజ్. ఎలక్షన్ పోయినప్పుడు మేము ఫోన్ చేసి మీ ఊర్లో సమస్య ఏంటంటే, అయ్యా మాకు ఏం పడలేదు, భయంకరంగా లో వోల్టేజ్ అయ్యా, అది చేయనైనా అన్నారు. సార్తో చెప్పా, దగ్గరుండి మా ఏడి గారు, మా కోట ఏడి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన ఇద్దరు కలిసి బ్రహ్మాండంగా చేశాం. ఈరోజు యాక్సిల్లో లో వోల్టేజ్ లేదు ఎక్కడ కూడా. ఇక్కడ ఫారెస్ట్లో మొలకలు పోయేటువంటి అది కూడా పెండింగ్ ఉంటే వాళ్ళతో మాట్లాడి అక్కడ దాకా విద్యుత్ స్తంభాలు ఇచ్చి ఆ ఊర్లో కూడా ఇబ్బంది లేకుండా చేశాం. ఎందుకంటే అవన్నీ మీకు అన్నీ తెలియాల. తర్వాత మొన్న మత్స్యకారుల దగ్గరికి వెళ్ళాం, మా ఈ గారు కూడా వచ్చారు. మత్స్యకారులు ఒక సమస్య చెప్పారు, సార్ మేము స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నాము, మాకు ఇక్కడ త్రీ ఫేజ్ ట్రాన్స్ఫర్ అదే కదా సార్ అడిగింది, అది మాకు లేదండి, దయచేసి పెట్టించండి అంటే ఈ గారికి ఏఈ గారికి చెప్పిన వెంటనే ఆ త్రీ ఫేజ్ ట్రాన్స్ఫర్ని శాంక్షన్ చేసి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడ ఎవరు ఏ నాయకుడు కానీ ప్రజలు కానీ ట్రాన్స్ఫారం లేదు అంటే ఫోన్ చేసిన వెంటనే ఒకటి రెండు రోజులు అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా అక్కడ రీప్లేస్మెంట్ చేస్తున్నారు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి కారణం ఉన్నటువంటి బాస్ బాగుంటే అన్నీ సక్రమంగా ఉంటాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కాబట్టి రాష్ట్రం సక్రమంగా ఉంది. వేరే వాళ్ళైతే ఆ పరిస్థితి కాదు, అన్యాయం దౌర్జన్యం మొత్తం గందరగోళమైన పరిస్థితి. ఈరోజు బ్రహ్మాండంగా లా అండ్ ఆర్డర్ అన్నీ ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం. చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరికి రూల్స్ వస్తాయి, పోలీస్ రూల్స్ వస్తాయి, మా రెవెన్యూ వాళ్ళకి రూల్స్ వస్తాయి, విద్యుత్ విద్యుత్ శాఖ రూల్స్ వస్తాయి. ఇంకో గవర్నమెంట్ రూల్స్ ఉండవు, రూల్స్ అడ్డంగా చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే రూల్ అయ్యా, రూల్ కానీ తప్పితే ఇబ్బంది పడతారు. మనకు కూడా గతంలో ఎమ్మెల్యేలకంతా కూడా ఏమి భయం భక్తి లేవు, వాళ్ళ ఇష్టం సక్రమంగా ఉంటాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కాబట్టి రాష్ట్రం సక్రమంగా ఉంది. వేరే వాళ్ళైతే ఆ పరిస్థితి కాదు, అన్యాయం దౌర్జన్యం మొత్తం గందరగోళమైన పరిస్థితి. ఈరోజు బ్రహ్మాండంగా లా అండ్ ఆర్డర్ అన్నీ ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం. చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరికి రూల్స్ వస్తాయి, పోలీస్ రూల్స్ వస్తాయి, మా రెవెన్యూ వాళ్ళకి రూల్స్ వస్తాయి, విద్యుత్ విద్యుత్ శాఖ రూల్స్ వస్తాయి. ఇంకో గవర్నమెంట్ రూల్స్ ఉండవు, రూల్స్ అడ్డంగా చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే రూల్ అయ్యా, రూల్ కానీ తప్పితే ఇబ్బంది పడతారు. మనకు కూడా గతంలో ఎమ్మెల్యేలకంతా కూడా ఏమి భయం భక్తి లేవు, వాళ్ళ ఇష్టం. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి భయం, ఏం చేయాలన్నా ఏమైపోతామో ఏం చేస్తామో, చంద్రబాబు నాయుడు గారి దగ్గర తప్పు చేస్తే మళ్ళీ మన పరిస్థితి ఏంది, మనకి రాజకీయంగా పుట్టగతులు ఉండవు అనేటువంటి భయంతో ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా తిరుగుతున్నారు. ఎప్పుడన్నా ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో గతంలో ఇన్ని సంవత్సరాల్లో గెలిచిన సంవత్సరానికి ఎవరిని ఇంటింటికి వచ్చారా ఎమ్మెల్యేలు? ఈరోజు మేము పోతున్నాం, ఇంటింటికి వెళ్తున్నాం, ఇంటింటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నాం, సమస్యలు అడుగుతున్నాం, చేసిన వాటికి చెప్తూ ఉన్నాం. ఎందుకు చెప్తున్నా అంటే మనం చెప్పాం, ఇదే ఆ రోజున ఉన్న లీడర్స్ ఇంటింటికి వెళ్ళి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఒక కరపత్రం ఇచ్చి ఓట్లు అడిగారు. అంటే మేము వస్తే తెలుగుదేశం గెలిస్తే వెయ్యి రూపాయలు పెంచుతాం పెన్షను, అలాగే వికలాంగులకి మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు పెంచుతానన్నాం. అలాగే పదివేల రూపాయలు ఇస్తానన్నాం. అలాగే బెడ్ రెస్ట్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తానన్నాం. అందరూ మనం చూసి నవ్వారు, ఎట్టిస్తారయ్యా డబ్బులే అండాయా మొత్తం గందరగోళంగా ఉంటే రాష్ట్రం అని చెప్పారు. మనం ఇస్తామని చెప్పి ఆ రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీగా మా నాయకులందరూ కూడా పేదవాళ్ళు తిరిగారు. అట్లాగే మన ఇంట్లో ఎంతమంది బిడ్డలతో ఉంటే మీ ఇంట్లో అంత పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి ఇస్తా ఉన్నాం. ఎట్టిస్తారా ఎంతమందికి డబ్బులు అని చెప్పి మనం హేళనలు చేశారు. ఇంకోటి చెప్పాం, ఫ్రీ బస్ ఇస్తా ఉన్నాం. రేపు ఆగస్టు ఒకటి ఫస్ట్ ఆగస్టు పదిహేను తేదీ నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తా ఉన్నాం. అది కూడా మనం చూసి హేళన చేశారు. అలాగే ఈరోజు రైతులకి రైతుల ఖాతాలో వచ్చే నెలలో నుంచి కూడా అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో పడే పరిస్థితి. పదహారు పద్నాలుగు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్, ఆరు వేల రూపాయలు మోడీ గారు ఇస్తున్నటువంటి కార్యక్రమం. అలాగే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయల లెక్కన ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే మత్స్యకారులకి మనంతా కూడా ఎవరైతే మత్స్యకారులు వేటకు వెళ్ళలేదో వాళ్ళందరూ కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి కూడా మేము తెలియ మనం తెలియజేస్తున్నాం. అట్లాగే ఇచ్చినటువంటి చెప్పినటువంటి ఎలక్షన్స్ లో నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి ధైర్యంగా మనం చెప్పే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందుకనే ఎమ్మెల్యేలా గెలిచిన మేము ఈరోజు డోర్ డోర్ తిరుగుతున్నాం, వెళ్ళి చెప్తున్నాం. మీ ఇంటికి వచ్చి వాళ్ళే చెప్తున్నారు, అయ్యా మా ఇంట్లో ఇద్దరు పిల్లకాయలు ఇద్దరికి పడిందయ్యా, ముగ్గురు పిల్లకాయలు ముగ్గురు పడిందయ్యా, అయ్యా గ్యాస్ వచ్చిందయ్యా, రెండు సిలిండర్లు వచ్చాయా, లేదా ఒక సిలిండర్ వచ్చిందయ్యా అని ధైర్యంగా చెప్తున్నారు. ముసలి లేదా బాబు గారు వచ్చారు వెయ్యి పెంచారా అంటే వికలాంగులు అయితే మూడు వేలు పెంచారా మాకని చెప్పి సంతోషంగా చెప్తున్నారు. ఎందువల్లంటే ఎప్పుడు కూడా చెప్పేది ఒకటే, మనకి పని చేసిన వాళ్ళు మర్చిపోవద్దు. ఎందుకంటే మనకు పని కావాలా, సంక్షేమం కావాలా, అలాగే అభివృద్ధి కావాలా. ఆ రెండు ఉంటేనే మనం మనుగడ మనకు సాధ్యం. అట్లా లేకుండా ఏం లేకుండా పోయినసారి లాగా ఒక్క పని లేకుండా ఊరికే ఉందంటే ఉంది గవర్నమెంట్. ఎవరు ఆ రోజు పాపం ఆ గవర్నమెంట్ సపోర్ట్ చేసే నాయకులు కూడా సుఖంగా లేరు, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉన్నారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మా దగ్గర బూత్ కమిటీ కన్వీనర్లకు కానివ్వండి, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులకు కానీ, గ్రామ కమిటీ కార్యదర్శులకు కానీ విలువలు ఇచ్చేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి పార్టీ, తెలుగుదేశం పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే జనసేన నాయకులు నిజాయితీగా బిడ్డలు మనతో తిరిగారు కాబట్టి ఎన్ఆర్ఐజిఎస్ ఫండ్స్ కూడా వాళ్ళకు కూడా ముప్పై లక్షల రూపాయలు వాళ్ళకు కూడా కేటాయిస్తానని చెప్పి నేను చంద్రకి చెప్పా. ఎందుకంటే ఆ బిడ్డలు తిరిగారు, మాతో కష్టపడి తిరిగారు, ఉన్నారు కూర్చున్నారు ఆ బిడ్డలు అంతా తిరిగారు, కష్టపడి చెమటలు కార్చుకొని తిరిగారు. ఎందుకంటే గతంలో మన పార్టీ వాళ్ళు జెండా ఎత్తుకుని నిలబడతాం, తెలుగుదేశం పార్టీ ఆ విధంగా నిలబడారు వాళ్ళు ఆ జనసేన జెండాను పెట్టుకొని. అలాగే బీజేపీ వాళ్ళు కూడా మనతో బ్రహ్మాండంగా కిరణ్ మనకి బ్రహ్మాండంగా ఎలక్షన్ అంతా తిరిగిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి అందరూ కష్టపడితేనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గెలుపు మా గెలుపు. అంతేకాని మీరెవరు లేకుండా మా సొంతంగా మేము గెలిచే పరిస్థితి కాదు. మీరందరి సహాయ సహకారాలతోనే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. మీ ద్వారా మీకు అనుగుణంగా ఏం చేయాలో అది చేసేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క ఉప కేంద్రాన్ని, విద్యుత్ ఉప కేంద్రానికి శంకుస్థాపనకు చేసినటువంటి మా ఎస్సీ గారికి, మా ఈఈ గారికి, మా ఇరువురు ఈఈలకి, అలాగే మా ఏడీలకి, ఎలక్ట్రిసిటీ ఏఈలకి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులకి, వేదిక కింద ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, అలాగే పత్రికా మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్.